ప్రధానంగా మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారు?
ఫస్ట్ నా పేరు ఇంట్రడ్యూసింగ్. నా పేరు నర్సింహులు. All India Postal and R M S Pensioners Association Hyderabad City Division President గా నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు ఈ పరిస్థితులు మేము ఈ రోడ్ల మీద రావడానికి కారణము, నేషన్ వైడ్ స్ట్రైక్ ఈ రోజు జరగడానికి కారణము ప్రభుత్వాలే. మేము మా సంతోషం జరుపుకోవడానికి ఇక్కడ రాలే, మా బాధలు చెప్పుకోవడానికి ఈ రోజు మేము రోడ్డు మీద వరకు వచ్చినాం. కాబట్టి మా బాధలు, పెన్షనర్స్ బాధలు, ఆల్రెడీ సర్వీసులో చేస్తున్న వాళ్ళ బాధలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆ సాధక బాధకాలను ఒకవేళ సక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చినాం. అయితే ఈ రోజు ప్రభుత్వము చట్ట వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ, కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ, అడ్డమైన చట్టాలు తెచ్చి పెన్షనర్స్ కున్న బెనిఫిట్స్ ను, ఆల్రెడీ సర్వీస్ లో ఉన్న బెనిఫిట్స్ అన్ని తగ్గించి, కోతలు కుదించి, ఎందుకంటే మమ్మల్ని అన్యాయంగా తయారు చేస్తున్న కడుపు మంటతో ఈ రోజు మన ఈ రోడ్డు మీద వచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వాలే మాకు కల్పించినాయి. కాబట్టి ఈ రోజు ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఒక్కటే, మా న్యాయమైన కోరికల కోసం ఇది అంతం కాదు, ఇది ఆరంభం మటుకే. రాబోయే రోజులలో ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి మాకు. ఎందుకంటే ఈ రోజు డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్లకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలంటున్నాము, ఎన్పిఎస్ న్యూ పెన్షన్ స్కీమ్ అని చేస్తున్నారు. ఈ రోజు పెన్షన్ విధానాలను కూడా రద్దు చేస్తూ, ఎందుకంటే ఈ రోజు పెన్షన్స్ ఉన్న హక్కులను కూడా వాళ్ళు కాలరాస్తూ ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఉన్న మొండి వైఖరి నశించాలి. మాకున్న న్యాయమైన డిమాండ్లు nineteen seventy two pension act ఏందో అదే కంటిన్యూ చేస్తూ మా చట్టబద్ధమైన న్యాయబద్ధ మా డిమాండ్స్ మాకు ఇవ్వాలని ఆశిస్తూ ఈ రోజు మేము ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియాలో నేషన్ వైడ్ సమ్మెలు కూడా చేస్తున్నాం. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఇమ్మీడియట్ గా మా డిమాండ్స్ ను పరిష్కరించి, ఈ రోజులో మోదీ గారు ఆయన కూడా ఒక పెద్ద పెద్దనే, ఈ రోజు వాళ్ళ ఏజ్ ఉన్న సీనియర్ సిటిజన్ రోడ్లపైకి తెచ్చి హంగామా అల్లరి చేపిస్తున్నాడు. ఎంత బాధ వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ అన్యాయాన్ని సక్రమంగా చేసి మనం న్యాయమైన డిమాండ్ల కోసము మా సాధక బాధకాలు, రాజకీయ నాయకుల పెన్షన్లు మటుకు రోజు రోజు వాళ్ళు వాళ్ళే క్యాబినెట్ అప్రూవ్ చేసుకుని వాళ్ళు పెంచుకుంటున్నారు. ఒక ఎంపీ ఉండి, ఒక ఎమ్మెల్యే ఉండి, ఒక మినిస్టర్ అయితే మూడు మూడు పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఉండు. ఒక ఎమ్మెల్యే ఉంటే ఒక పెన్షన్, తర్వాత అదే ఎమ్మెల్యే ఎంపీ అయితే ఇంకో పెన్షన్, తర్వాత మినిస్టర్ అయితే ఇంకో పెన్షన్, రాజ్యసభకు పోతే ఇంకో, మూడు మూడు నాలుగు నాలుగు పెన్షన్ తీసుకుంటూ మేము ముప్పై ఏడు నలభై సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఒకటే పెన్షన్ ఇచ్చి దాన్ని కూడా కోతలు విధిస్తామంటే మేము ఒప్పుకునేది లేదు. మాకు న్యాయమైన డిమాండ్లు ఈ రోజు మాకు చేసింది ఒక్కటే, కరోనా వ్యాక్సిన్ ఇచ్చాం, కరోనా వ్యాక్సిన్ ఇచ్చిన వాళ్ళు చెప్పుకుంటున్నారు. మా యొక్క పద్దెనిమిది నెలల డిఏ అండ్ డిఆర్ తీసుకొని పబ్లిక్ కరోనా వ్యాక్సిన్ ఇచ్చి, ఎప్పుడైనా మోదీ గారు చెప్పిండ్రా ఈ పెన్షన్ డబ్బులు తీసుకొని కరోనా వ్యాక్సిన్? ఇప్పటి వరకు చెప్పలేరు. కాబట్టి అన్యాయమైన ఈ పాల అనౌన్స్ చేయమని మేము వీళ్ళకి ఇచ్చినాం, చేయలేరు. ఎందుకంటే మాకు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలి. ఎయిత్ పే కమిషన్ మాకు రావాల్సిన బెనిఫిట్స్ రావాలి, సెవెంత్ పే కమిషన్ మీద బెనిఫిట్స్ రావాలి. యాజ్ it is ఉన్న మాకు సవరణలను చేయకుండా మాకున్న మేము హక్కుల కోసం పోరాడుతూనే ఉంటాం. కాబట్టి ఈ సమ్మె ఇప్పటితో విరమించేది కాదు. మాకు న్యాయమైన కోరికలు, మా డిమాండ్లు నెరవేర్చే వరకు ఈ పోరాటం సాగుతూనే ఉండదు. ఈ పోరాటం ఆగదు. కాబట్టి
అంటే ఎన్పిఎస్ ద్వారా మీకే మంచి జరుగుతది అని చెప్పేసి కూడా ప్రభుత్వాలు చెప్తున్నాయి.
మాకు అదేంటి అన్యాయమైన జరుగుతుంది. ఎన్సీఎస్లో ఏం లేదు.
ఆ.
మా డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని ఆ ఫండ్ లోపలికి వెళ్ళి మాకు డివైడ్ చేస్తుంది బ్రదర్.
ఉమ్.
ఎందుకంటే ముప్పై ఏడు సంవత్సరాలు మేము పనిచేసినప్పుడు మా తోటి రెండు గంటలు కూడా పనిచేసిండు. ఈ రోజు కార్మిక వ్యతిరేక విధానాలకు చట్టాలు సవరణ చేస్తూ పన్నెండు గంటలు పన్నెండు పదమూడు గంటలు పనిచేయండి. ఆ రోజు మేము ఎన్నో సాధించ చికాగో నగరంలో ప్రాణత్యాగాలు చేసి ఎనిమిది గంటల పని భారాన్ని మేము తెచ్చుకుంటే మళ్ళీ అదే పని పన్నెండు గంటల టైం అని పోతున్నాం.
అవును.
మళ్ళీ మేము అగమ్య గోచరంగా పోతున్నాం. బానిస బతుకు లోపలికి మాకు లాతుంది. కాబట్టి మేము మీకు సహించేది లేకు. ఎక్కడికైనా సరే మా పోరాటం ఎప్పుడు ఉంటుంది. All India Postal and R S R M S Employees Union ఎప్పుడు మీకు వీళ్ళందరికీ సహకారంగా ఉంటుంది ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ ధర్నాకు వచ్చిన, ఈ యొక్క ప్రొసెషన్ లో పాల్గొన్న, నేషనల్ వైడ్ లో సమ్మె చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు మాకు ఈ సభాముఖంగా ఈ టీవీ ద్వారా మాకు ఈ యొక్క న్యూస్ ని సేకరిస్తున్న విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! యూనిటీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్.